ఈ రోజుల్లో మనం కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయిని ఎంతో జాగ్రత్తగా దాచుకోవాలని అనుకుంటాం. ఎందుకంటే భవిష్యత్తులో మనకు లేదా మన పిల్లలకు ఆ డబ్బు ఎంతో అవసరమవుతుంది. అయితే కేవలం డబ్బును దాచుకోవడమే కాకుండా ఆ దాచుకున్న డబ్బు ద్వారా ప్రతీ నెలా కొంత లాభం లేదా ఆదాయం వస్తే ఇంకా బావుంటుంది కదా అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు. సరిగ్గా ఇటువంటి వారికోసమే మన దేశంలో పోస్టాఫీస్ వారు ఒక అద్భుతమైన పథకాన్ని అందిస్తున్నారు. దీనినే post office monthly income scheme అని పిలుస్తారు. ఈ పథకం గురించి పూర్తి వివరాలను, ఇందులో డబ్బులు పెడితే మనకు వచ్చే లాభాలను చాలా సింపుల్ భాషలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మనం డబ్బులను బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఆ కాలపరిమితి ముగిసిన తర్వాతే మనకు వడ్డీతో కలిపి అసలు వస్తుంది. కానీ post office monthly income scheme అలా కాదు. ఇందులో మీరు ఒకేసారి కొంత మొత్తాన్ని ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రతి నెలా ఒక జీతంలాగా కొంత డబ్బు వడ్డీ రూపంలో అందుతుంది. అంటే మీ దగ్గర ఉన్న ఖాళీ డబ్బు మీకు ప్రతి నెలా ఒక ఇన్కమ్ సోర్స్ లాగా మారుతుందన్నమాట. ముఖ్యంగా ఉద్యోగం నుండి రిటైర్ అయిన పెద్ద వయసు వారు లేదా ఇంట్లో ఉంటూనే నెలకు కొంత ఖర్చుల కోసం డబ్బు కావాలనుకునే మహిళలకు ఇది ఒక వరమని చెప్పవచ్చు. మన భారత ప్రభుత్వం ఈ పథకాన్ని నిర్వహిస్తోంది కాబట్టి మన డబ్బుకు వంద శాతం సెక్యూరిటీ ఉంటుంది. ప్రైవేట్ కంపెనీల్లో డబ్బులు పెట్టి అవి మునిగిపోతాయేమో అని భయపడే కంటే పోస్టాఫీస్ లాంటి ప్రభుత్వ సంస్థలో ఇన్వెస్ట్ చేయడం ఎంతో ఉత్తమం. ప్రస్తుతం ఈ స్కీమ్ ద్వారా గవర్నమెంట్ ఏడు పాయింట్ నాలుగు శాతం ఇంట్రెస్ట్ రేట్ అందిస్తోంది. బయట మార్కెట్లో ఉన్న చాలా బ్యాంకుల సేవింగ్స్ అకౌంట్లతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ అని చెప్పాలి. ఈ పథకంలో మీరు చేరాలి అనుకుంటే కేవలం వెయ్యి రూపాయలతో కూడా అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. అయితే ఇందులో మీరు గరిష్టంగా ఎంత డబ్బు పెట్టుకోవచ్చు అనేదానికి కొన్ని లిమిట్స్ ఉన్నాయి. మీరు గనక మీ ఒక్కరి పేరు మీద మాత్రమే అకౌంట్ ఓపెన్ చేస్తే గరిష్టంగా తొమ్మిది లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. అలా కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే భార్య లేదా భర్త లేదా ఇతర కుటుంబ సభ్యులతో కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేస్తే పదిహేను లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేసే అవకాశం ఉంటుంది. ఒక జాయింట్ అకౌంట్లో ముగ్గురు వ్యక్తులు కలిసి ఉండే అవకాశం కూడా ఉంది. ఇలా ఎక్కువ డబ్బు ఇన్వెస్ట్ చేయడం వల్ల మీకు వచ్చే నెలవారీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఈ స్కీమ్ ద్వారా నెలకు ఎంత డబ్బు వస్తుందో కొన్ని ఉదాహరణలతో వివరంగా చూద్దాం. మీరు గనక ఈ పథకంలో ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేశారనుకుందాం. అప్పుడు మీకు ప్రతి నెలా సుమారు మూడు వేల ఎనభై మూడు రూపాయల వడ్డీ అందుతుంది. అంటే మీరు ఏ పని చేయకుండానే మీ ఐదు లక్షల రూపాయల మీద ప్రతి నెలా ఇంత ఆదాయం వస్తుంది. ఒకవేళ మీరు సింగిల్ అకౌంట్ ద్వారా గరిష్టంగా తొమ్మిది లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మీకు నెలకు ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు వస్తాయి. ఇక జాయింట్ అకౌంట్ ద్వారా పదిహేను లక్షల రూపాయలు ఒకేసారి డిపాజిట్ చేస్తే మీకు ప్రతి నెల తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు మీ చేతికందుతాయి. ఈ రోజుల్లో ఒక సామాన్య కుటుంబానికి తొమ్మిది వేల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ప్రతి నెలా వస్తుందంటే అది చాలా పెద్ద విషయం. దీనితో కరెంటు బిల్లులు, చిన్నపాటి ఇంటి ఖర్చులు లేదా పిల్లల చదువులకు సంబంధించిన ఫీజులు సులభంగా కట్టుకోవచ్చు. ఈ పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన విషయమేంటంటే దీని కాలపరిమితి. ఈ స్కీమ్ ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే మీరు డిపాజిట్ చేసిన డబ్బు ఐదేళ్ల పాటు పోస్టాఫీస్లోనే ఉంటుంది. ఈ ఐదేళ్ల కాలంలో మీకు ప్రతి నెలా వడ్డీ డబ్బులు అందుతూనే ఉంటాయి. ఐదేళ్లు పూర్తయిన తర్వాత మీరు పెట్టిన అసలు డబ్బును మీకు తిరిగి ఇచ్చేస్తారు. ఒకవేళ మీకు ఆ తరువాత కూడా ఈ స్కీమ్ కొనసాగించాలి అని అనిపిస్తే, అప్పుడు ఉన్న నియమాలను బట్టి మళ్లీ కొత్తగా ఇన్వెస్ట్ చేయవచ్చు. అయితే చాలా మందికి ఒక సందేహం రావచ్చు. అదేంటంటే, ఒకవేళ ఐదేళ్లలోపు మనకు అత్యవసరంగా డబ్బు అవసరమైతే ఏం చేయాలి అని. దీనికోసం కూడా పోస్టాఫీస్ కొన్ని ఆప్షన్లు ఇస్తోంది. మీరు డబ్బులు డిపాజిట్ చేసిన ఒక ఏడాది తర్వాత మాత్రమే డబ్బులు వెనక్కి తీసుకోవడానికి వీలుంటుంది. అంటే మొదటి ఒక సంవత్సరం వరకు మీరు డబ్బులు తీసుకోలేరు. ఒకవేళ మీరు ఒక ఏడాది తర్వాత మరియు మూడేళ్లలోపు మీ డబ్బును విత్డ్రా చేసుకోవాలి అని అనుకుంటే, మీరు డిపాజిట్ చేసిన మొత్తం నుండి రెండు శాతం డబ్బును పెనాల్టీగా కట్ చేస్తారు. ఉదాహరణకు మీరు లక్ష రూపాయలు పెడితే అందులో రెండు వేల రూపాయలు కోత విధిస్తారన్నమాట. ఒకవేళ మీరు మూడు సంవత్సరాల తర్వాత మరియు ఐదేళ్లలోపు డబ్బు తీసుకోవాలి అని అనుకుంటే ఒక శాతం పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. అందుకే అత్యవసరమైతే తప్ప మధ్యలో డబ్బు తీసుకోకుండా ఉండడమే మంచిది. అలా అయితేనే మనం అనుకున్న పూర్తి లాభాన్ని పొందగలుగుతాం. ఈ స్కీమ్లో వచ్చే వడ్డీ డబ్బును మీరు మీ సేవింగ్స్ అకౌంట్లోకి ఆటోమేటిక్గా క్రెడిట్ అయ్యేలా సెట్ చేసుకోవచ్చు. దీనివల్ల మీరు ప్రతి నెలా పోస్టాఫీస్కు వెళ్లాల్సిన అవసరం ఉండదు. మీ దగ్గర ఉన్న ఏటీఎం కార్డు ద్వారా ఆ డబ్బును ఎక్కడైనా డ్రా చేసుకోవచ్చు. ఈ పోస్టాఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఎవరెవరు చేరవచ్చు అనే విషయానికి వస్తే, ఏ భారతీయ పౌరుడైనా ఇందులో అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. పద్దెనిమిదేళ్లు నిండిన వారు తమ స్వంత పేరుతో అకౌంట్ తీసుకోవచ్చు. అలాగే పదేళ్లు దాటిన మైనర్లు కూడా తమ పేరు మీద అకౌంట్ తీసుకునే వీలుంది. కానీ వారి తరపుల తల్లిదండ్రులు ఆ అకౌంట్ను చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే చిన్నపిల్లల పేరు మీద కూడా అకౌంట్ ఓపెన్ చేసే సౌకర్యం ఉంది. మన దేశంలోని ఏ పోస్టాఫీసు శాఖకు వెళ్లినా మీరు ఈ అకౌంట్ను ఓపెన్ చేయవచ్చు. దీనికోసం మీరు కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ మరియు రీసెంట్గా తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉంటే సరిపోతుంది. పోస్టాఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అక్కడి స్టాఫ్ మీకు అప్లికేషన్ నింపడంలో సహాయం చేస్తారు. చాలా మంది తమ దగ్గర ఉన్న డబ్బును షేర్ మార్కెట్లో లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెడుతుంటారు. వాటిలో లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నప్పటికీ నష్టపోయే రిస్క్ కూడా అంతే ఉంటుంది. మార్కెట్ పడిపోతే మన అసలు డబ్బు కూడా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ పోస్టాఫీస్ స్కీమ్స్ అలా కాదు. ఇక్కడ మీ అసలు డబ్బుకు ఎలాంటి ఢోకా ఉండదు. మీరు ఎంతైతే పెట్టారో ఆ డబ్బు సురక్షితంగా ఉంటుంది. దానితో పాటు ప్రతి నెలా మీకు రావాల్సిన వడ్డీ ఖచ్చితంగా వస్తుంది. అందుకే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి మరియు రిస్క్ తీసుకోవడం ఇష్టం లేని వారికి ఇది బెస్ట్ ఆప్షన్. ముఖ్యంగా సిటీల్లో ఉండేవారే కాకుండా గ్రామాలలో ఉండేవారికి కూడా పోస్టాఫీస్ సేవలు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎవరైనా సులభంగా ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. ముగింపుగా చెప్పాలంటే, మీ దగ్గర కొంత నగదు ఉండి దాని ద్వారా గ్యారంటీగా ప్రతి నెలా ఆదాయం రావాలి అనుకుంటే మాత్రం post office monthly income scheme కంటే మంచి ఆప్షన్ మరొకటి లేదు. ప్రస్తుతం ఉన్న ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ అనేది చాలా మంచి అవకాశం. భవిష్యత్తులో ఈ వడ్డీ రేట్లు తగ్గే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడే ఈ స్కీంలో చేరడం వల్ల మనం ఐదేళ్లపాటు అదే వడ్డీని పొందవచ్చు. ఒకేసారి పదిహేను లక్షలు పెట్టలేని వారు తమకు వీలైనంత తక్కువ మొత్తంతో కూడా మొదలుపెట్టవచ్చు. సేవింగ్స్ చేయడం అనేది ఒక మంచి అలవాటు. అది కూడా ఇలాంటి లాభదాయకమైన పద్ధతిలో చేయడం వల్ల మన ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా మీకు దగ్గర్లో ఉన్న పోస్టాఫీస్కు వెళ్లి ఈ పథకం గురించి ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే అడిగి తెలుసుకోండి మరియు మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీని ఈ రోజే ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల మీ డబ్బు భద్రంగా ఉండడమే కాకుండా మీకు ఒక అదనపు ఆదాయ మార్గం కూడా ఏర్పడుతుంది. మీ కుటుంబ భవిష్యత్తు కోసం మరియు మీ ఆర్థిక స్వాతంత్ర్యం కోసం ఇలాంటి పథకాలు ఎంతో తోడ్పడతాయి.